ఇక్కడికి చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నమస్కారాలు మన జరిగినటువంటి హేమంతా సిద్ధం సభ భారీగా విజయవంతమైన విషయం మీరు చూడటమే కాకుండా మీ యొక్క మాధ్యమాల ద్వారా ప్రజలు కూడా చేయవేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు నలభై రెండు డిగ్రీ సెంటీగ్రేడ్ రాష్టంలోనే అత్యధిక ఉష్ణోగ్రత నమోదైనటువంటి నంద్యాలలో ఆ రోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచే వచ్చి కూర్చొని సాయంత్రం ఐదు నలభై వరకు ఓపికగా కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారి సందేశం విన్నంత వరకు ఉన్న ప్రతి ఒక్క అన్న తమ్ముడికి అక్క చెల్లమ్మకి అవ్వాతాతరికి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఒక సాధారణమైన విషయం కాదు ఈరోజు బయట ఎండల్లో మధ్యాహ్నం పూట తిరుగుతూ ఉంటే తగుడు మానవుడు బయటికి రావాలంటేనే భయపడుతున్నటువంటి పరిస్థితి అంటే విపరీతమైన ఎండలు ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ సంవత్సరం ఎండలు ఉన్నాయి మరి అంతటి ఎండల్ని సైతం తట్టుకొని పైన షేడ్ లేకపోయినా సరే ఓపెన్ ప్లేస్ అయినా సరే జగనన్న మీద అభిమానంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు అభిమానంతో మీరందరూ కూడా అంత ఓపిక్గా ఉన్నందుకు అంతసేపు ఎదురు చూసినందుకు అక్కడ ఒక చిన్న బస్సు బస్సు ప్రాబ్లం రావడం వల్ల సీఎం గారు ఇంకొక నలభై నిమిషాలు లేట్ అయింది ఆ ప్రాబ్లం లేకపోయింటే ఇంకొక నలభై నిమిషాల ముందే ప్రారంభమైంది ఒక్క పొద్దులో ఉన్నవారు ఎందుకంటే అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ముస్లిమ్స్ కానివ్వండి క్రిస్టియన్స్ కానివ్వండి వీరందరూ కూడా గుడ్ ఫ్రైడే తర్వాత ఈస్టర్ సందర్భంగా అలాగే ముస్లిమ్స్ రంజాన్ మాసం సందర్భంగా ఒక్క పొద్దులో అండి అంటే కనీసం నీళ్లు కూడా తీసుకోకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో అంతమంది అక్కడ వేచి చూడడం అనేది అన్ని లక్షల మంది నిజంగా ఇది ఒక చారిత్రాత్మకమైన ఘట్టం నంద్యాల చరిత్రలో ఇటువంటి మీటింగ్ గురించి ప్రజలందరూ కూడా చర్చించుకుంటారు రానున్న రోజుల్లో చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు మరి ఈ మీటింగ్ ఇంత భారీగా సక్సెస్ చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడికి వైఎస్ఆర్ పార్టీ అభిమానులకి శిల్ప కుటుంబ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఆశ్చర్యకరమేందంటే ఎల్లో పార్టీ వాళ్ళు ఎల్లో మీడియా కావచ్చు అలాంటి ఎల్లో పార్టీ నాయకులు నిన్న పరుక్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి సభ అట్ట ఫ్లాప్ అయింది అని చెప్పేసి వారు మాట్లాడుతున్నారు సాక్షి టీవీ వారు జిమ్మిక్కులతో జనాన్ని ఎక్కువగా వచ్చినట్లు చూపించారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు నాకు ఇప్పటికీ అర్థం కాదు ఏంటంటే లైవ్ లో గ్రాఫిక్ సెటప్ చేయగలుగుతారు అనేది మరి ఎట్లా ఎట్లా సాధ్యం అవుతుంది అనేది నాకు ఇంకా ఇప్పటికీ అర్థం కాదు మొన్నటి వరకు గ్రీన్ మ్యాట్ గ్రీన్ మ్యాట్ గ్రీన్ మ్యాట్ అని గగ్గోలు పెట్టినారు ఈ రోజు ఆ సభా ప్రాంగణంలో గ్రీన్ మ్యాట్ కూడా తీసేసాం గ్రే ఉంది బ్రౌన్ ఉంది అంతా గ్రీన్ మ్యాట్ల మీద రభస చేస్తున్నారని చెప్పేసి దాని గురించి తీసేస్తే ఈ రోజు కొత్తగా గిమ్మిక్కులు చేస్తున్నారు అంటే ఈ గిమ్మిక్కులు ఈ ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి టీమ్ కి అలవాటు వాళ్ళ పార్టీ నాయకులకి అలవాటు లేని జనాల్ని ఉన్నట్టుగా చూపించుకుంటూ ఏదో చంద్రబాబు నాయుడికి దండోపతండాలుగా జనాలు వస్తున్నట్టుగా వాళ్ళు భ్రమ కల్పించాలని చెప్పేసి ఒక ప్రయత్నం నిజంగా జనాలు వచ్చేటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి ఉంటే శ్రీనివాస్ సెంటర్ సారీ రాజ్ థియేటర్ సెంటర్ లో మీటింగ్ పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చేది రాజ్ థియేటర్ సెంటర్ లో మీటింగ్ పెట్టుకుంటే కూడా జనాలు కరువైనటువంటి పరిస్థితి కనీసం ఆ రోజు రెండు మంది ఒక మాజీ ముఖ్యమంత్రి వచ్చేసి నంద్యాలలో మీటింగ్ పెడితే రెండు వేల మంది లేనటువంటి పరిస్థితి తర్వాత నారా లోకేష్ గారు ఇక్కడి నుంచి నంద్యాల మీదుగా పోయినారు యువకాలం అని చెప్పి పెట్టినారు ఆ రోజు పరిస్థితి కూడా అంతకంటే దారుణంగా ఉంది అంటే ఇక్కడ కనీసం ఒక గ్రౌండ్ లో ఒక బహిరంగ సభలాగా ఏర్పాటు చేసుకునే పరిస్థితిలో ఎట్లాగూ తెలుగుదేశం నాయకులు లేరు కానీ కనీసం రోడ్డు మీద పెడితే కూడా రోడ్డును కూడా నింపుకోలేనటువంటి పరిస్థితి ఈ రోజు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతుంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది ఎందుకంటే నేను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు తోడుమూరు వరకు వెళ్ళి రావడం జరిగింది రాత్రి పదకొండున్నరకి ఆయన తోడుమూరులో ఆయన టెంట్లోకి మేము రీచ్ అవడం జరిగింది రాత్రి పది గంటలకి పదకొండు గంటలకి ఊర్లలో ఆడవాళ్ళు బయట ఉండేసి వేచి చూసి ఆయన కోసం నిలబడ్డం కానివ్వండి పిల్లలు కానివ్వండి అక్కడ ఉన్న పురుషులు కానివ్వండి ఎందు ఈ మనిషి మీద ఎందుకు ఇంత ప్రేమ అని చెప్పేసి అనిపిస్తా అంటే ఒక మనిషి మీద ఇంత ప్రేమ పెంచుకోగలుగుతారా ప్రజలని చెప్పేసి నిజంగా మాకే ఆశ్చర్యంగా సో ఎందుకంటే ఆయన చేసిన పనులు ఆయన చేసినటువంటి పనుల వల్ల ఈరోజు శాశ్వతమైన ఒక జగన్మోహన్ రెడ్డి గారు అనేది ప్రజల గుండెల్లో ఒక శాశ్వతమైన స్థానం సంపాదించుకున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు మరి అందుకనే ఎక్కడికి పోయినా సరే ఈ రోజు సిద్ధం సభలు పెడితే జనాలు కావచ్చు లేకపోతే రోడ్ షోలు చేస్తే జనాలు కావచ్చు లేకపోతే మేమంతా సిద్దం సభలు పెడితే జనాలు కావచ్చు ఇది ఈ రకంగా ఇన్ని సభలు పెట్టినటువంటి నాయకుడు ఎక్కడా కూడా లేడు ఇన్ని లక్షల మంది ఆయనను చూడడానికి రావడం అనేది కూడా చరిత్రలో జరగలేదు ఇది ఒక చరిత్ర దీన్ని ఎవరు కూడా తిరగరాయలేదు తిరగరాస్తే మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారే తిరగరాయాలనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పగలుగుతున్నా మరి అవన్నీ కూడా ప్రెస్ మీట్ లో ఇంకా కొన్ని విషయాలు మాట్లాడుతున్నారు నంద్యాల అభివృద్దికి తమ కుటుంబం కోట్ల విలువైన స్థలాల్ని ఇచ్చిందని చెప్పేసి నంద్యాల అభివృద్దికి శిల్పా కుటుంబం ఒక సెంటు కూడా ఇవ్వలేదని చెప్పేసి ఆరోపించారు ఒకటి నంద్యాల లో విలువైన స్థలాలు ఇచ్చామని ఏదైతే రాజ్ థియేటర్ గురించో కలీల్ థియేటర్ గురించో లేకపోతే పద్మావతి నగర్ గురించో మాట్లాడుతున్నటువంటి పరుక్ గారు ఒక విషయాన్ని స్పష్టంగా కూడా చెప్పాలి మొత్తం కూడా పరుక్ గారు వాళ్ళ ఆస్తుల్ని ఉచితంగా ఇచ్చి తింటే పెద్ద కుటుంబంలో ఉచితంగా ఇచ్చారు అని చెప్పేసి మాట్లాడారు కానీ పరూక్ గారు ఇచ్చినటువంటి రాజ్ థియేటర్కి వారు దాదాపు కోటి నలభై రెండు లక్షల రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు తీసుకోవడం జరిగింది అంటే డబ్బులు తీసుకోవాలి అంటే మార్కెట్లో లిటరల్గా వాస్తవంగా చెప్పాలంటే టీడీఆర్ బాండ్లు మాత్రమే ఇచ్చేటువంటి పరిస్థితిని పూర్తిగా భిన్నంగా బై ఎలక్షన్లు వచ్చాయని ఒకే ఒక ఆలోచనతోటి ఆ రోజు టీడీఆర్ రూపంలో కాకుండా క్యాష్ రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి ఎందుకంటే సాధారణంగా ప్రభుత్వాలు క్యాష్ రూపంలో ఇవ్వడం మానేసే ఎన్నిసార్లు చేసినా సరే ఎంత కాంపెన్సేషన్ ఇచ్చినా సరే టీడీఆర్ రూపంలోనే ఇవ్వడం అనేది ఒక పరిపాటిగా వస్తోంది దానికి పూర్తిగా భిన్నంగా ఎందుకంటే అప్పటికప్పుడు ప్రజల్ని పెట్టాలి కాబట్టి వారికి ఆ రోజు క్యాష్ రూపంలో ఇవ్వడం జరిగింది దాదాపు కోటి నలభై రెండు లక్షల రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ఆ రోజు రాజ్ థియేటర్ లోని వాళ్ళ స్థలం ఏదైతే కోల్పోయినారో ఆ స్థలానికి వాళ్ళు డబ్బులు తీసుకోవడం జరిగింది నాకు తెలిసి రాజ్ థియేటర్ అంతకంటే తక్కువకే పరుక్ గారు కొన్నారు అని చెప్పేసి నాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ నాకు నేను నాకు తెలిసిన ఎందుకంటే ఆ రోజు చాలా మందికి కూడా వాళ్ళు అమ్మనికి ప్రయత్నం చేసినప్పుడు మార్కెట్ రేట్ కూడా వాళ్ళు చెప్పిందని ఈ దీనికంటే తక్కువ ఉందనే మాకు తెలుస్తుంది అంటే ఈ రోజు మిగిలిన ల్యాండ్ అంతా కూడా పరుక్ గారికి అదొక అంటే మిగిలిపోయినట్టే సో నేనే దానికి ఏది నుంచి తప్పుగా అన్న ఎందుకంటే వారి ఫలం కొనుక్కోవడము దాంట్లో మిగలడంలో దాంట్లో తప్పు లేదు కానీ మేమేదో ఫ్రీగా ఇచ్చాము మేమేదో ఫ్రీగా ఇచ్చామంటే లేదు సార్ మీరు డబ్బులు తీసుకున్నారు డబ్బులు తీసుకున్న తర్వాత మీరు ఇంకా విచిత్రం ఏంటంటే మన దానికి ముందు వీరి వరకు మాత్రం ఎక్కువ రేటు కూడా తీసుకున్నారు పక్కన ఉన్న వాళ్ళకి తక్కువ రేటు ఇస్తుంటే వాళ్ళందరూ గోల చేసి ఆ రోజు వాళ్ళందరూ వాళ్ళు ఎడ్యుటేట్ చేస్తే వాళ్ళకు కూడా దాని తర్వాత వాళ్ళని కన్సిల్ట్ చేశారు కానీ ఇంకా చాలా మందికి ఆ రోజు కాంపెన్సేషన్ కూడా ఇవ్వాల తర్వాత మేము వెళ్ళేసి దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయల్ని ఇప్పించడం జరిగిందనే విషయాన్ని కూడా మీరు దృష్టికి తీసుకోవచ్చు అలాగే పద్మావతి నగర్ మెయిన్ రోడ్కి కూడా ఆ రోజు దాదాపు వాళ్ళది నూట ఎనభై స్క్వేర్ మీటర్లకు సంబంధించి సిక్స్ నైన్టీ త్రీ సర్వే నెంబర్ లో పోయినట్టుగా తెలుస్తోంది దానికి కూడా టీడీఆర్ తీసుకుంటుంది సో ఎక్కడైనా సరే ఫారూక్ గారు గ్రాంట్ ఇచ్చిందంటే ఫారూక్ గారు దానికి కాంపెన్సేషన్ తీసుకున్నారు ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బు తీసుకున్నారు ప్రభుత్వం మార్కెట్ వాల్యూ మీద రెండున్నర రేట్ల సంబంధించినటువంటి డబ్బు తీసుకున్న విషయాన్ని ఈరోజు నేను మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేయాలని చెప్పేసి చూసుకోను అలాగే నంద్యాల సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో చెప్పలేదా అంటే నంద్యాలలో ఏం చేసినామని చెప్పేసి మేము చాలా స్పష్టంగా ఆ రోజు చెప్పడం జరిగింది నంద్యాలని జిల్లా చేయడం కానివ్వండి నంద్యాలకి మెడికల్ కాలేజ్ తీసుకురావడం కానివ్వండి నంద్యాలకి అర్బన్ హెల్త్ సెంటర్లు కట్టడం కానివ్వండి నంద్యాల హాస్పిటల్ ని డెవలప్మెంట్ చేయడం కానివ్వండి నేషనల్ హైవేలు తీసుకురావడం కానివ్వండి అమృత్ పథకాన్ని మనం పూర్తి చేసేసి ప్రజలకి నీళ్లు ఇవ్వడం కానివ్వండి ఇవన్నీ కూడా పార్కులు కట్టడం కానివ్వండి సో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు గ్రామ సచివాలయాలు రైతు భరోసా కేంద్రాలు దాని తర్వాత గ్రామ గ్రామాన రోడ్లు డ్రైన్లు వార్డుల్లో రోడ్లు డ్రైన్లు సో ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఎంతో చేశామని చెప్పేసి మేము చెప్పుకుంటున్నాం ఈరోజు ఫారూక్ గారు ఎంతసేపు ఉన్నా సరే అభివృద్ది జరగలేదని చెప్పేసి మాట్లాడతారు కానీ మేము ఇది చేశామంటే దాని గురించి మాట్లాడడానికి వారికి అంటే వారు ఏం చేశారు వారి హయాంలో ఏం చేశారు చెప్పమంటే నేను చాలా చేశాను నా గురించి పుస్తకాలే రాసినారు లేకపోతే నేను ఇంత అభివృద్ధి చేశాను అని చెప్పేసి అంటున్నారు తప్పితే ఏం అభివృద్ధి చేశారో చెప్పండి అని చెప్తే మాత్రం ఇప్పటిదాకా ఒకరోజు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఒకటి చెప్తారు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మేమే అని చెప్పేసి ఒక మాట మాట్లాడతారు ఆ రోజు శిలాఫలకంతో సహా ప్రూఫ్ తో సహా చెప్పడం జరిగింది రెండు వేల ఐదు నాకు తెలిసి జూన్ మే జూన్ నెలలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సమక్షాన దాన్ని ఓపెన్ చేయడం జరిగింది శిల్పామోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత వాల్యూ ఆఫ్ ద వర్క్ ఆ వర్క్ మా హయాంలో ఇదే ఎంత వాల్యూ ఆఫ్ ద వర్క్ అంటే పన్నెండున్నర లక్షల రూపాయలు పన్నెండున్నర లక్షల రూపాయలది ఎన్ని ఎన్ని నెలలు పడుతుంది అనేది మీరే ఒకసారి ఆలోచించండి నెలలు పడుతుంది సంవత్సరాలు పడుతుంది పన్నెండున్నర లక్షల వరకు సో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మేమే కట్టాము లేకపోతే ఈ రకంగా అబద్దాలు ఎందుకంటే వాస్తవాల్ని దాచిపెట్టడం వాళ్ళు ప్రయత్నం చేస్తుంది వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు ఎందుకంటే వాస్తవాలు అక్కడ ప్రత్యక్షం అవుతున్నాయి ఈ రోజుకి కూడా ఆ టైంలో ఎవరున్నారుపామోహన్ రెడ్డి గారి టైం ముందు ఎంత వాటర్ ప్రాబ్లం ఉంటే ఆయన వచ్చిన తర్వాత ఎంత వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేసినాడు ఫిల్టర్ బెడ్లు ఎట్లా చేయించినాడు అనౌన్స్మెంట్ చేయించినాడు ఆ ఫిల్టర్లు బెట్ వేళ కెపాసిటీ పెంచడం వల్ల వాటర్ ప్రాబ్లం ఎలా తగ్గింది గతంలో బిందెలతో బయట దర్శనమిచ్చేటువంటి నందల పరిస్థితులు ఎలా మారాయనేది చాలా స్పష్టంగా ప్రజలు ఈ రోజు కూడా చెప్పుకుంటా ఉన్నారు సో ఈ రోజు కూడా ఇంకా మభ్య పెట్టాలి సరే మీ హయాంలో మీరు ఎన్నో ఉన్నతమైన పదవులు చేపట్టారు మరి ఆ ఉన్నతమైన పదవుల గురించి మీరు ఏం చేసినారు ఈ నంద్యాలకి చెప్పమంటే చెప్పలేనటువంటి పరిస్థితి ఇక్కడ నిరుద్యోగుల గురించి కూడా ఏదో మాట్లాడుతూ చెప్పారు నిరుద్యోగుల గురించి మాట్లాడుతూ ఏదో అంటే సరైన ఉపాధి అవకాశాలు కల్పించలేదు అన్న విధంగా మాట్లాడారు నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయన హయాంలోనే ఇక్కడ నంద్యాలలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ మూతపడింది ఆయన హయాంలోనే ఇక్కడ ఉన్నటువంటి రూలు మిల్లు మూతపడింది అక్కడ ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తే కనీసం వాళ్ళకి ఆ ఎంప్లాయీస్ కి న్యాయం కూడా చేయలేకపోయారు ఆ ఎంప్లాయీస్ కి న్యాయం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆ రోజు అతి తక్కువ ధరలో ఐదు కోట్ల రూపాయలకి ఆ ఫ్యాక్టరీని అమ్మేసినటువంటి పరిస్థితి పీర్తిస్తారని చెప్పేసి గుర్తు చేస్తాం అలాగే వర్షాభావ పరిస్థితులపై సీఎం సభలో మాట్లాడకపోవడం అని చెప్పేసి వర్షాభావ పరిస్థితి వర్షాభావ పరిస్థితుల మీద సీఎం గారు మాట్లాడినారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారం చేపడితే అప్పుడు వర్షాలు అని చెప్పేసి చాలా స్పష్టంగా ఆయన మీటింగ్ లో చెప్పడం జరిగింది సో అదే విషయాన్ని ప్రజలు కూడా తెలుసు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వర్షాలు పడతాయా పడవా చంద్రబాబు నాయుడు గారు ఒక వాళ్ళ కొడుకు ఒక పాదయాత్ర చేసి ఈ రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్తేనే వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి అంటే ఇక్కడ వర్షాలు పడినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి సో దాని గురించి కూడా మాట్లాడినారు అనే విషయాన్ని ఒకసారి నేను స్పష్టంగా తెలియజేయాలనుకున్నాను దాని తర్వాత నందాల అభివృద్ధికి కోట్లైన విలువైన స్థలాలు ఇచ్చినారంటే ఇందాకే చెప్పాను విలువైన స్థలాలుకి డబ్బులు తీసుకునే ఇచ్చారు వాళ్ళు ఏమీ ఫ్రీగా ఇవ్వలేదు అని చెప్పేసి తెలియజేస్తున్నాను అలాగే వై టీడీపీ పార్టీలోకి వచ్చిన వారిని పిలిచి మరీ వైఎస్ఆర్ కండువాలు వేయడం ఎంతవరకు సమంజసం నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మొన్న ఒక ఊరికి పోయినారు సుబ్బారెడ్డి పాలం సుబ్బారెడ్డి పాలెంకి వెళ్లేసి అందరినీ కలుస్తాను గ్రామస్తులను అని చెప్పేసి పిలిపించేసి అక్కడి గ్రామస్తులందరూ కూడా సరే వారు పెద్దవారు కాబట్టి రమ్మన్నారు అని చెప్పేసి గ్రామ సభలాగా అక్కడ గుడిలో వచ్చి కూర్చుంటే వారందరికీ టీడీపీ కండువాలు కప్పేసి వీరందరూ టీడీపీలో చేరినారని చెప్పేసి ఆరో ప్రచారం చేసుకున్నారు నెక్స్ట్ డే అదే సుబ్బారెడ్డి పాలెంకు సంబంధించినటువంటి అదే రైతులు కానివ్వండి అదే పెద్ద మనుషులు అందరూ కూడా మేము వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అభిమానులు నాయకులం మేము టీడీపీలో చేరలేదు మాకు బలవంతంగా కండువాలు కప్పినారు అని చెప్పేసి వారే చెప్పడం జరిగింది ఆ రకంగా బలవంతంగా ఇష్టం లేకపోయినా సరే పిలిపియడం కండువాయడం పిలిపియడం కండువాయడం సో ఈ పద్దతి మంచిది కాదు మంచి సాంప్రదాయం కాదు అని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నా ఎందుకంటే అభిమానంతో రావాలి ఈరోజు జనాల్ని తోలితే వచ్చే జనాలతోటి మీరు సభలు పెట్టుకుంటున్నారు అభిమానంతో వచ్చే జనాలతో సభలు జరిగితే ఎట్లుంటాయనేది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు చూస్తూ ఉన్నారు సో ఏది ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీరు తెలుసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నారు అలాగే స్ట్రైట్ ఫార్వర్డ్ రాజకీయ నాయకుడిని ఎక్కడే కాంప్రమైజ్ కాను ఓడితే ఓడిపోతా కానీ స్ట్రైట్ ఫార్వర్డ్ రాజకీయాలు చేయాలనుకుంటున్నప్పుడు నాకు తెలిసి పొత్తు టీడీపీ బీజేపీ అండ్ జనసేన మధ్యలో ఉంది కానీ నంద్యాలలో మాత్రం టీడీపీ జనసేన ఒక లోగోస్ లేకపోతే వాళ్ళ పార్టీ సింబల్లే కనపడుతున్నాయి కానీ బీజేపీ సిబ్బల్ వేసుకోలేనటువంటి పరిస్థితి మరి స్ట్రెయిట్ ఫార్వర్డ్ రాజకీయ నాయకులు స్ట్రైట్ ఫార్వర్డ్ గా అన్ని చెప్పగలిగినటువంటి వ్యక్తులు మరి స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఎందుకు కండువా వేసుకోలేకపోతున్నారు ఎందుకు పొత్తులో ఉన్నామని చెప్పుకోలేకపోతున్నారు ఎందుకు కనీసం మీ బ్యానర్ల మీద కానివ్వండి లేకపోతే మీ సోషల్ మీడియా మీద కానివ్వండి కనీసం వాళ్ళ ఫోటోలు కాని లేకపోతే వాళ్ళ పార్టీ సింబల్ ఎందుకు పెట్టుకోలేకపోతున్నారు అంటే స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉండాలనుకున్నప్పుడు ఆ విషయం కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తా సో ఇంకా రాజ్ థియేటర్ కలిన్ థియేటర్ ఈ స్థలాలన్నీ కూడా శిల్పాన్ని ఇచ్చాడంటే లేకపోతే మాకు స్థలాలు లేవు మేమేమీ నవాబులం కాదు మేమేదో ఒక చిన్న వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చేసి ఊరవతల ఆ రోజుల్లో ఇలానే చాలా మంది మీలాంటి వాళ్ళు వల్లనే ఆ రోజు ఒక మంచి పని చేశారు మాకు కూడా ఈ బయటోడు బయటోడు అంటే మేము ఇక్కడ పొలాలు కొనుక్కున్నాం సో ఆ పొలాలు ఈ రోజు రైతు నగరంలో కొనుక్కున్నాం కాబట్టి మాకు కూడా మంచి జరిగిందనే మేము భావిస్తున్నాం ఊర్లో పొలాలు లేవు కాబట్టి మేము ఇవ్వలేకపోయినాం ఊర్లో పొలాలు అంటే మేము కూడా ఖచ్చితంగా ఇచ్చేవాళ్ళం మీలాగే మాకు కూడా అక్కడ రైతు నగరంలో హైవేలో మేము కూడా మాల్యాండ్స్ లో కూడా పోయింది మా ల్యాండ్లో కూడా దాదాపు ఏడు ఎకరాలు పోగొట్టుకున్న వాళ్ళమే సో దానికి మేము చెప్తున్నాం కదా దానికి ఆ రోజు హైవే నేషనల్ హైవే వాళ్ళు ఏడు లక్షల రూపాయలు ఎంతో కాంపెన్సేషన్ ఇచ్చినారు ఏడు లక్షల రూపాయలు ఆ రోజు కోట్ల రూపాయలు వాల్యూ ఉన్న ల్యాండ్ అది కూడా కానీ ఏడు లక్షల రూపాయలే ఆ రోజు ఏడు లక్షల రూపాయలు ఇంకా తక్కువ అనుకుంటా ఐ థింక్ ఏడు ఎకరాలకి కలిసి అంత కలిపి ఇరవై లక్షల రూపాయలు ఎంతో వచ్చినట్టు సో మేము ఒకసారి దాన్ని కూడా స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాం కరోనా సమయంలో ఫరూక్ గారు ఏం చేశారో ప్రజలకి తెలుసు ప్రజలకి ప్రజల్ని మేము కూడా అడుగుతున్నాం పరుగు గారు అసలు కనపడ్డారా పరుత్ గారు ఎక్కడ ఉన్నారు కరోనా టైంలో పరుగు గారు ఏం చేశారో ప్రజలందరినీ కూడా ఒకసారి వెళ్ళి విచారించుకోమని చెప్పేసి కోరుతున్నాం ఈ రోజు కరోనా సమయంలో కేవలం ఒక వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు కొంతమంది సోషల్ ఆర్గనైజేషన్స్ పిల్లలు వాళ్ళు బయటకు వచ్చేసి ఆ రోజు కరోనా సమయంలో తిరిగారే తప్పితే ఎక్కడ కూడా తెలుగుదేశం నాయకులు కానివ్వండి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాని బయట తిరిగినటువంటి పరిస్థితులు లేవు కానీ అది ప్రజలే మాట్లాడకుండా నేను మళ్లీ కొత్తగా స్పష్టం చేయాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా సో ఈరోజు మెడికల్ కాలేజ్ రావడం కూడా నా ద్వారానే జరిగిందని చెప్పడం అనేది నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం గతంలో కూడా కొంతమంది తెలుగుదేశం నాయకులు మాట్లాడున్నారు మరి మెడికల్ కాలేజ్ రెండు వేల ఇరవై మూడులో మెడికల్ కాలేజ్ రావడానికి ఎప్పుడో రెండు వేల లోనే అంటే లాస్ట్ లో అధికారంలో ఉన్నటువంటి మరుగ్ గారు ఎలా సాధించారు అనేది ఒకసారి మరి వారే చెప్పాలి ఎందుకంటే ఈ రోజు మెడికల్ కాలేజీకి అడ్డుపడింది ఎవరనేది స్పష్టంగా తెలుసు తెలుగుదేశం నాయకులు కోర్టుకు వెళ్లి కేసులు ఇప్పించి రోజు మెడికల్ కాలేజ్ రాకుండా చేయాలని చెప్పేసి ప్రయత్నం చేసిన విషయం కూడా ప్రజలందరూ కూడా చూశారు మెడికల్ కాలేజే కాదు పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తుంటే కూడా ఇక్కడ నంద్యాలలో కోర్టు కేసులు వేసి దానిని కూడా ఏనీయకుండా చేసినటువంటి పరిస్థితి నంద్యాలలో చూశారు ఇక్కడే కాదు గతంలో కూడా బొగ్గులైన్ ప్రాంత వాసులకి పట్టాలు ఇస్తూ ఉంటే దాని మీద కూడా కోర్టుకి ఎవరు చేశారని చెప్పేసి నేను చెప్పడం కాదు ఈ మధ్య కాలంలోనే మీరు వెళ్ళినప్పుడే మీ ముందే స్వయంగా ఒక మహిళ ఆ రోజు చెప్పింది ఫారూక్ గారే ఆ రోజు కోర్టు కేసులు వేసి ఆపారని చెప్పేసి సో ఎవరు కోర్టు కేసులు వేస్తున్నారు ఎవరు ప్రజలకి మంచి చేస్తున్నారు అనేది కూడా చాలా స్పష్టంగా ప్రజలు గమనిస్తున్నారు అలాగే శిల్పా సహకార్ లాంటి వాటి కోసం రూములు ఆక్రమించారు ఆక్రమించలేదు సార్ రూములు రెంట్ తీసుకున్నాం రెంట్ కడుతూ ఉన్నాం ప్రతి సంవత్సరం అండ్ లీజ్ డీడ్ కి అగ్రిమెంట్ ప్రకారం మేము ఎన్హాన్స్మెంట్ కట్టాల్సి ఉంటే ఎన్హాన్స్మెంట్ కూడా చేసేసి ఎవ్రీ మంత్ పద్ధతి ప్రకారం ఏదైతే గవర్నమెంట్ తోటి మేము లీజ్ డీడ్ చేయించుకున్నామో ఈ ప్రభుత్వంలోనే కాదు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టినాము తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కట్టాము తర్వాత వైసీపీ ప్రభుత్వంలో కూడా కడుతూ ఉన్నాము సో అంటే మేము కానీ తప్పు చేసిందంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే వాళ్ళు మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి ఏ తప్పు దొరకలేదు కాబట్టి ఆ రోజు మీరు రెండు సంవత్సరాలు అధికారంలో ఉన్నా సరే దాన్ని వాపసు తీసుకోలేకపోయారనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనో ఎనభై తొమ్మిదిలోనో ఆ రూములు కడితే రెండు వేల పది వరకు కనీసం దాన్ని ఆక్యుపై చేయించలేకపోయారు కనీసం దానిని మీద రెంట్ సంపాదించాలి రెంట్ సంపాదించి ఆ మార్కెట్ ని అభివృద్ది చేయాలని ఒక ఆలోచన మీరు చేయలేకపోయారు రెండు వేల పది వరకు కూడా నిరుపయోగంగా ఉన్నటువంటి ఆ మార్కెట్ యార్డు స్థలాలని తీసుకొని దాన్ని రెనోవేట్ చేసి దాన్ని స్ట్రెంగ్ చేసి దానికి రెంట్ కట్టి ఈ రోజు మళ్ళీ పేద ప్రజలకే మంచి చేస్తాం కానీ ఎక్కడ కూడా వ్యాపారం కోసం వాడుకోవడం లేదు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేయాలనుకుంటున్నా అక్కడ మీరెళ్ళినా సరే ఈ రోజు పది పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది దాన్ని కూడా ఏదో తక్కువ చేసి మాట్లాడారు నేను అది కూడా చెప్తా ఉన్నా మీకు సొంత స్థలాలు ఉన్నాయి మీరు కూడా ఒక సూపర్ మార్కెట్ పెట్టండి పది పర్సెంట్ కాదు ఇరవై పర్సెంట్ ఇవ్వమని చెప్పేసి నేను కోరుతున్నా పేదలకి మంచి జరిగితే మాకు కావాల్సిందదే సో పేదలకు మంచి చేయమని చెప్పేసి మేము మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తాం అలాగే ఫారూక్ గారు చేసిన పనులకు ఒక పుస్తకాన్ని అప్పట్లోనే అధికారులు రూపొందించారని మరి ఏమైతే చదవలేదు ఆ పుస్తకం కూడా ఒకసారి చూపిస్తే బాగుంటదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నా ఎన్నో శాశ్వత పనులు చేశాను అని ప్రజలకు తెలుసు అన్నారు ప్రజలకి తెలియదు కాబట్టి అడుగుతాను ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు కనీసం నందమూరి నగర్ ని వైఎస్ నగర్ ని మున్సిపాలిటీలో కూడా చేర్పీలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను ఈ మధ్య కాలంలోనే శిల్పా నగర్ కి సంబంధించినటువంటి మహిళలందరూ కూడా మీడియా సాక్ష్యంగానే చెప్పారు ఆ రోజు మేము అక్కడ పందులు పశువులు తిరుగుతున్నటువంటి ప్రదేశంలో పట్టాలు ఇవ్వండి సార్ అని చెప్పేసి అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళేసి అటు అర్జిస్తే వాళ్ళు పట్టాలు కూడా ఇవ్వలేదు శిల్పామోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇచ్చారు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది ఆ విషయం కూడా సందర్భంగా తెలియజేయాలనుకుంటున్నాను అలాగే శిల్పా కుటుంబం తన వ్యాపారాల కోసం పాండురంగాపురం ప్రాంతాన్ని వాడుకుంటున్నారు అని చెప్పేసి మాట్లాడారు పాండురంగాపురంతో అదొక బిజినెస్ ఏంటిటీ మా చిన్నా గారు అక్కడ వెంచర్ వేస్తున్నారు ఆ వెంచర్ లో అక్కడి రైతులు కూడా భాగస్వాములు ఉన్నారు ఆ వెంచర్ లో చాలా మటుకు ల్యాండ్ డెవలప్మెంట్ మీద తీసుకుందని డెవలప్మెంట్ మీద రైతులకి దాదాపు ఐ థింక్ మరి కరెక్ట్ పర్సంటేజ్ తెలియదు కానీ రైతులకి ఎక్కువ పర్సంటేజ్ ఉంది మా చిన్నానకే తక్కువ పర్సెంటేజ్ ఉంది అంటే ఇన్ఫాక్ట్ చెప్పాలనుకుంటే రైతులకే ఎక్కువ ల్యాండ్ అక్కడ ఉంది సో వాళ్ళ భూమి వాళ్ళు ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి డెవలప్మెంట్కి ఇచ్చారు సో ఈ రోజు మీరు కూడా మీ యొక్క భూముల్ని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికి ఈ మధ్య కాలంలోనే అమ్మడం కూడా జరిగింది సో మీ భూములేమో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికి అమ్మచ్చు మా అక్కడ రైతులేమో ఒక రియల్ ఎస్టేట్ సంస్థకి డెవలప్మెంట్కి ఇస్తే మరి సబ్లర్లు అవుతుందో నాకు అర్థం కాల అక్కడ రైతన్నలందరూ కూడా వాళ్ళు సంతోషంగా వచ్చి డెవలప్మెంట్ అగ్రిమెంట్లు చేయించుకున్నారు లేకపోతే సేల్ డ్యూట్లు చేయించుకొని వాళ్ళు వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇచ్చారు ఎక్కడ కూడా ఎవరు బలవంతం లేదు బలవంతం పెట్టాల్సిన అవసరం కూడా లేదు ఎందుకంటే అక్కడ మా షోకర్ రెడ్డి గారు ఆ ఊరి కదా వారి కుటుంబానికి సంబంధించిందే డెబ్బై ఎకరాలు వాళ్ళు అన్న తమ్ముళ్లే ఇచ్చారు సో ఎక్కడ కూడా దాంట్లో తప్పు పట్టడానికి ఏమి దొరక్క ఏదో ఒకటి చెప్పాలన్న ఉద్దేశంతో చెప్తున్నట్టుగా కనపడింది సో ఏదైనా ఉంటే మీరు బయట పెట్టాలి అంతేగాని ఊరికే లేనిపోని అబద్ధాలు చెప్పడం మానుకోవాలని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నా డబ్బు అహంకారం రాజకీయాల్లో పనిచేయమని చెప్పేసి అని చెప్పేసి గొర్రెల్ని కొన్నట్లు కొన్నామని చెప్పేసి సంబోధించారు ఎక్కడైనా మా కుటుంబం మేము కొన్నాము గొర్రెల్ని కొన్నట్టు కొన్నామని చెప్పేసి మా కుటుంబం మాట్లాడిందా అని చెప్పేసి మేము అడుగుతాం మేము ఏ రోజు కూడా మేము అహంకారంగా వ్యవహరించింటే మేము నాలుగు సార్లు ఈ ఇరవై సంవత్సరాల్లో పదహైదు సంవత్సరాల పాటు మా కుటుంబానికి అధికార అవకాశాన్ని కల్పించేటవాళ్ళు కాదు ప్రజలకు ఈ రోజు ప్రజలకి స్పష్టంగా తెలుసు ఎవరు అహంకారంతో వ్యవహరిస్తున్నారు ఎవరు ప్రజలకి దగ్గరగా ఉన్నారు ప్రజలు మనుషుల్ని చొరగంటున్నారు ఎవరు పేద ప్రజల కోసం ఆలోచిస్తున్నారు రాజకీయాల్లో ఉన్నా రాజకీయాల్లో లేకపోయినా అంటే గెలుపోవటములతో సంబంధం లేకుండా గెలిచినా ఓడినా సరే సంబంధం లేకుండా ఎవరు మంచి చేస్తున్నారు అనేది ఈ రోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు కాబట్టి మళ్లీ మళ్లీ మమ్మల్ని గెలిపించుకుంటున్నారు ప్రజలకే ఆ ఒక నిర్ణయాన్ని వదిలేద్దాం ఎవరు అహంకారంగా వ్యవహరిస్తున్నారు ఎవరు మంచివారు అనేది ప్రజలు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు ఆ రిజల్ట్స్ కూడా రాబోయే ఎన్నికల్లో మీరు చూస్తారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరి ఒకటి మీరు ఎంతసేపు ఉన్నా సరే ఒక ప్రజల్ని మభ్య పెట్టాలన్న ఒక ఆలోచనతోటి తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ జనాలు రాలేదు పబ్లిక్ రాలేదంటే ఈ రోజు ప్రజలు నవ్వే పడేటువంటి పరిస్థితి ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలు చూశారు మీటింగ్లు చూశారు ఈ ప్రాంత ప్రజలు ఆ మీటింగ్ వచ్చారు సో మిమ్మల్ని మీరు మభ్య పెట్టుకోవాలనుకుంటే మేము మాకు కూడా అంతకంటే సంతోషమైన విషయం ఏమీ లేదు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా సరే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి గ్రౌండ్లలో మీటింగ్లు పెట్టలేనటువంటి పరిస్థితి గ్రౌండ్ లో మీటింగ్ పర్మిషన్లు తీసుకొని రోడ్ల మీద పెట్టుకున్నటువంటి పరిస్థితి ఎందుకంటే నార్మల్ గానే రోడ్లు నింపడం చాలా సులుగు అని చెప్పేసి ఉద్దేశంతో పెడుతున్నారు ఆ రోడ్లను కూడా సరిగ్గా నింపుకోలేకపోతున్నారు తెలుగుదేశం పార్టీకి పూర్తిగా ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది ఆ విశ్వాసం కోల్పోయింది కనుకనే ఒక్కడిగా ఒంటరిగా రాలేకపోయినటువంటి పరిస్థితి కూటమిని ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి కూటమిలో పార్ట్నర్స్ అందరినీ కూడా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు జనసేన కావచ్చు బీజేపీతో కలిసి వస్తున్నారంటేనే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలవంతుడో అర్థమవుతుంది ఇదే కాకుండా మళ్లీ లోపల కాంగ్రెస్ వారితోటి ఒక ఒప్పందం లేకపోతే సిపిఐ సిపి వాళ్ళందరూ కలిసి ఒక కూటమి ఏర్పాటు ఈ రోజు ఒక్క మనిషి మీద ఇన్ని పార్టీలు వస్తున్నాయంటేనే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలవంతుడో ఎంత వారి పరిపాలన ఎంత బాగుందో ప్రజలు ఎంత పెంచుకున్నారనేది చాలా స్పష్టంగా కనపడుతోంది సో రానున్న ఎన్నికల్లో నూటికి నూరు శాతం వైఎస్సార్సీపీ మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని చెప్పేసి కూడా ఈ తెలియజేసుకున్నాం అండ్ నంద్యాలలో కూడా నూటికి నూరు శాతం వైఎస్సార్సీపీ జెండా ఎగిరేయడం ఖాయం మంచి భారీ మెజార్టీ తోటి మళ్లీ మేము వైఎస్ఆర్సీపీ జెండాని నంద్యాలలో ఎగిరేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరి నిన్నటి మీటింగ్ ని అంత భారీగా సక్సెస్ చేసినటువంటి ప్రజలందరికీ కూడా నేను పేరు పేరున నా ధన్యవాదాలు నా కృతజ్ఞతలు తెలియజేశాను